ఈరోజైతే మా హస్బెండ్ నేను బయటికి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి తెచ్చాము అనేది వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి. నేను మా హస్బెండ్ అయితే అలా హలీం తిందాము పదా అని చెప్పి తీసుకెళ్లారు. మరి హలీం ఇప్పిస్తారా లేకపోతే ఇంకెక్కడ తీసుకెళ్లారో తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. మేమైతే హలీం కోసం అయితే స్టార్ట్ అయ్యామండి. లాస్ట్ ఇయర్ అయితే ఇదే రోడ్లో ఉందన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేయలేదు ఇంకైతే అక్కడి నుంచి వస్తూ ఉంటే ఈ ఎండాడ రోడ్లో అయితే ఈ సంత మార్కెట్ అయితే కనిపించింది. సరదాగా అలాగా మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ లేని ఐటమ్ అంటూ లేదనమాట. అన్నీ మనకి ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్, అలాగే మనకి క్లాతింగ్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎప్పుడు షాప్లో కాకుండా, సూపర్ మార్కెట్స్లో కాకుండా అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేస్తూ ఉండండి. వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనకైతే ఫ్రెష్గా ఇస్తారనమాట. ఇక్కడైతే అన్నీ ఉన్నాయండి. అదే ఇక్కడ మీకు చూపిస్తాను. ఎండాడమాట. ఎప్పుడైనా వెళ్ళారా మీరు? ఎవ్రీ థర్స్డే ఉన్నట్లుంది మార్కెట్ అండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే తెలియదు. అలా హలీం కోసం వెళ్ళి అలా వెళ్తూ ఉంటే కనిపించింది కదా అని కొన్ని ఆకుకూరలు అవి తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే కొత్తిమీర తీసుకున్నాము. ఇంకేమున్నాయని అలా వెళ్తున్నామండి. ఇక్కడైతే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా తీసుకున్నాము. అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించింది అలా వెళ్తూ ఇలా అన్నీ చూసి ఇక్కడ మనకి ఏమేం కావాలో అన్నీ తీసుకోవడం అయితే. గ్రీన్ బనానా అయితే ఫ్రెష్గా అనిపించిందండి. ఇక్కడైతే అవి కూడా తీసుకున్నాం కొన్ని. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వస్తూ పానీపూరి అయితే అడిగాను అనమాట. మనకి సాయిప్రియ దగ్గర అయితే ఇలా బయట పెట్టారు కదండి రీసెంట్గా, అక్కడైతే ఈ దహీ పూరి తీసుకున్నాము. అలాగే దీంతో పాటు అయితే పావు బాజీ కూడా తీసుకున్నామండి. ఇంకా అక్కడైతే ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం షేర్ చేసుకుని తినేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యానమాట. ఈవినింగ్ అయితే ఇలా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? Please like, share and subscribe. Thanks for watching. Bye bye.